Hi friends, Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇది ఉగాది నిన్నటి రోజు vlog. పచ్చిశనగపప్పు అయితే నానబెట్టాను. ఇంకా మాలలు అయితే బంతిపూల మాలలు గుమ్మానికి కట్టాలి కదా, ఇంకా అది కూడా రెడీ చేసుకున్నాను. శ్రీవారు వచ్చేసి ద్రాక్ష, దానిమ్మ తీసుకొచ్చారు. వేపపూత రెడీ చేసుకున్నాను. ఆంధ్రజ్యోతి పేపర్ అయితే మేము డైలీ వేయించుకుంటాము. ఇంకా నిన్న ఉగాది కాబట్టి దానికి కాంప్లిమెంట్గా పంచాంగము, సోపు అనేది ఇచ్చారు. అది కూడా మీతో షేర్ చేసుకుందామని నేను అది కూడా ఇందులో చూపిస్తున్నాను. ఇదిగోండి పంచాంగం వచ్చేసి, ఇంకా సోపు కూడా ఈ విధంగా అయితే ఇచ్చారు. ఉగాది vlog ఇది వచ్చేసి నేను ఏమేమి వంటలు ఏం చేశాను అనేది మీకు షేర్ చేసుకుంటాను. ఉగాది పచ్చడి కోసం మామిడికాయ ముక్కలు, వేపపూత, చింతపండు గుజ్జు, బెల్లము తురుము, కారం, కల్లుప్పు రెడీ చేసుకున్నాను. కొందరు మిరియాల పొడి వేస్తారు కారం బదులు. నేను ప్రతి సంవత్సరం ఎలా చేస్తానో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే వేసాను సన్నగా కట్ చేసి. ఇదిగోండి బెల్లం కూడా. ఇంకా ఆ తరువాత చింతపండు గుజ్జు అయితే రెడీ చేసుకున్నాను కదా, అది కూడా యాడ్ చేశాను. కొంచెం కారము, అలాగే కల్లుప్పు, వేపపూత ఇదైతే లాస్ట్కి వేస్తాను. ఇంకా చక్కెరకేళి, కిస్మిస్, ద్రాక్ష వచ్చేసి అది కూడా మెత్తగా చేసి వేసాను. వేపపూత చట్నీ రెడీ అయిపోయింది. అలాగే కొబ్బరి చట్నీ చేశాను, మిక్సీ వేసాను, పోపు కూడా వేసాను. ఇంకా ఆయిల్ అనేది పెట్టాను. ఇంక ఈరోజు వచ్చేసి మసాలా గారెలు వేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు అయితే వేసి గారెల పిండి అయితే రుబ్బుకున్నాను. నేను ఈ విధంగా టిప్ అనేది యూస్ చేస్తున్నాను కదా, చేతికి గ్లౌజ్ అనేది వేసుకుని గారెలు అయితే వేసేస్తున్నాను. గారెలు పూర్ణాలు అయితే చేశాను. గారెలు అయితే మసాలా గారెలు వేయమన్నారు. ఇడ్లీ వేసాను, చట్నీ, అలాగే గారెలు కూడా వేసేస్తున్నాను. ఇంకా నేను పూర్ణాలు అయితే వేస్తూ ఉండగా ముందు రోజే చెప్పారు temple ki వెళ్దామని. ఇంకా నువ్వైతే మధ్యాహ్నం కదా అప్పటికి చేసుకోవచ్చు, ముందు గుడికి వెళ్దాము రా, ఎప్పుడూ ఉండే వంటే కదా అన్నారు. నేనేంటంటే త్వరగా అత్తయ్య గారికి పూర్ణాలు, గారెలు అవి ఇచ్చేయచ్చని చేస్తుంటే అప్పటి వరకు అదిగోండి ఇడ్లీ గారెలు అవుతుంది. ఇంకా పచ్చిశనగపప్పు ఈ బౌల్ అయితే నానబెట్టాను. ఇంకా కొలతలు వచ్చేసి ఇంకా పచ్చిశనగపప్పు వాటర్ వేసి కడిగి శుభ్రం చేసి నానబెట్టాను. ఇంకా దాన్ని అయితే ఉడకబెడుతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మనం వడకట్టాలి. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా కప్పు పచ్చిశనగపప్పుకి కప్పు బెల్లం అయితే నేను వేస్తాను సమంగా. పచ్చిశనగపప్పు వాటర్ లేకుండా చూసి మిక్సీ వేస్తాను. అది కూడా ఈ బెల్లంలో వేస్తాను. యాలకులు కూడా పౌడర్ చేసి వేసేస్తే మంచి సువాసన ఉంటుంది కదా. నేను ఎప్పుడు ఒక్కొక్కసారి పచ్చిశనగపప్పు వాటర్ లేకుండా బెల్లం కలుపుతాను. ఈరోజైతే ఇలా చేస్తున్నాను. కొంచెం పలుగ్గా ఇష్టం అనుకున్న వాళ్ళు అలా పచ్చిశనగపప్పులో బెల్లం వేసి కొంచెం మెత్తగా చేస్తారు. ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తాను యాలకుల పౌడర్ వేసిన తర్వాత. మా ఇంట్లో చాలా ఇష్టం ఇది పూర్ణాలంటే. ఫస్ట్ టైము వద్దులే పొంగల్ చేసే అన్నారు. ఇంకా అప్పటికప్పుడు ఇది చెయ్యి అన్నారు, ఉండలు చేశాను. ఇంకా ఇది వచ్చేసి ఒక గ్లాస్ ఒక బౌలు మినపగుళ్ళకి 1.5 వేసాను. ఇక్కడ బెల్లం వాటర్ అనేది ఎందుకు వేస్తున్నానంటే పైపోత చప్పగా ఉంటుంది కదా, అందుకోసం ఆ విధంగా పూతలో కూడా కొంచెం కలుపుతాను. ఇంకా శ్రీవారి పాదాలకి నమస్కారం చేసుకుంటున్నాను. ఆశీర్వదించారు. ఇంకా ఉగాది శుభాకాంక్షలు ఒకళ్ళకొకళ్ళు చెప్పుకున్నాము. ఇంకా మా పాప కూడా వచ్చింది. ఇంకా తనకు కూడా శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని మేము కూడా దీవించాము. ఎందుకంటే పేరెంట్స్కి అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఇంకా ఇద్దరం కలిసి ఉగాది శుభాకాంక్షలు చెప్పాము. పాప మాకు చెప్పింది, మేము పాపకు చెప్పాం. ఇంకా ఉగాది పచ్చడి చేశాను కదా, ఇంకా అది వచ్చేసి శ్రీవారు చాలా బాగా వస్తుంది. టేస్ట్ ఏది తగులుతుందా అనుకుంటారు కదా, ఫస్ట్ వగరు తగిలిందా తీపి తగిలిందా అలా ఒకళ్ళకొకళ్ళు నీకే టేస్ట్ తగిలింది అని చెప్పుకున్నాం. ఇంకా చేయి కడుక్కొచ్చి ఇంకా శ్రీవారికి కూడా నేను ఉగాది పచ్చడి అనేది దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఇంక ఈ విధంగా మేము ఒకళ్ళకొకళ్ళు ఈ విధంగా ఉగాది పచ్చడి పెట్టుకున్నాం. చాలా బాగా వచ్చింది అన్నారు. ఇంకా మేము temple ki అయితే వెళ్ళి వచ్చాము.
ఎంత బాగుంటే అంత ఆస్వాదిస్తారు అని మా పాప వచ్చేసి ఏం డాడీ అంటే అంత టేస్ట్గా ఉంది మరి అన్నారు. ఇంకా 2 మసాలా గారెలు, 2 ఇడ్లీ, గుడి నుంచి వచ్చిన తర్వాత పులిహోర ప్రసాదంకి ఇస్తారు కదా, ఇంకా అది. ఇంకా ముగ్గురం కలిసి గుళ్ళో పూలైతే ఇచ్చారు. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అయితే కానిస్తున్నాము. ఇంకా చిన్న స్టూల్ అయ్యేసరికి నేను కింద పెడితే అలా కింద పెడతావు ఎందుకు అన్నారు. నా ప్లేట్ అయితే కింద పెట్టాను. ఇంకా శ్రీవారు ఉగాది ప్యాకెట్ పచ్చడిస్తారు కదా టెంపుల్లో, అది తీయబోతున్నారు. వద్దులేండి మనం అసలంటూ తిన్నాం కదా అన్నాను. ఇంకా దానికోసం ట్రై చేసి కట్ చేయబోయారు. వద్దులేండి తర్వాత తిందాం, అసలు తిన్నాం కదా, ముందు టిఫిన్ అనేది తినేసేయండి, మనం అసలు తినకపోతే ఇబ్బంది అంటే ఇంకా ఆ ప్యాకెట్ తెచ్చి అక్కడ టేబుల్ మీద పెట్టేశారు. ఇంకా మేము ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చాము. ప్రతిదీ ఇంట్లోనే చేశాను. ఇంకా తనకి ఏది ఇష్టమో అడిగైతే చేస్తూ ఉంటాను. పిల్లలకి ఏమి ఇష్టమో అది కూడా అడిగి చేస్తూ ఉంటాను. దాదాపు పిల్లలు ఇంకా డాడీ ఏదంటే అదే తినేస్తాము అంటారు. ఇంకా వాళ్ళకి ఇంకేదన్నా వెరైటీ నచ్చితే అది అడుగుతారు, అప్పుడు అలా చేస్తూ ఉంటాను. ఇంకా ఎప్పుడూ వంటగదిలో అంతే సరిపోతూ ఉంటుంది. పద టెంపుల్కి వెళ్ళొద్దాం, నిన్న చెప్పాను కదా వెళ్దామని అని వెళ్ళి వచ్చాము. ఇంకా ఈరోజు ఉగాది రోజైతే మా డే ఇలా గడిచింది.